Hi, welcome to Oneindia Telugu. Janasena chief Pawan Kalyan AP రాష్ట్రంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా పార్టీని బలోపేతం చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో పోటీ చేయనున్నట్లు Pawan Kalyan ఇప్పటికే ప్రకటించారు. అయితే ఎన్నికల సమయం నాటికి రెండు రాష్ట్రాల్లో పార్టీని బలోపేతం చేయాలని పవన్ భావిస్తున్నారు. 2019 ఎన్నికల్లో పోటీకి Pawan Kalyan అస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నారు. అయితే పోటీ చేసేందుకు రెండు తెలుగు రాష్ట్రాల్లో నాయకులను తయారు చేసుకునేందుకు కసరత్తు చేస్తున్నారు. కాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో పార్లమెంటరీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించే పనిలో పార్టీ నాయకులు హరిప్రసాద్, మహేందర్ రెడ్డి, శంకర్ గౌడ్ బిజీ బిజీగా ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న 42 పార్లమెంట్ నియోజకవర్గాల్లోని 22 నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించారు. ఆంధ్రాలో శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు 17 నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించారు. తెలంగాణలో వరంగల్, నల్గొండ, భువనగిరి, కరీంనగర్, ఖమ్మం పార్లమెంటరీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించారు. ఒక్కో పార్లమెంట్ నియోజకవర్గానికి 20 మంది చొప్పున ఇన్ఛార్జీలుగా నియమిస్తున్నారు. మొత్తం 840 మందిని పార్టీ పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జీలకు నియమించబోతున్నారు. డిసెంబర్ 7వ తేదీ లోపల ఇన్ఛార్జీల నియామకం పూర్తి చేయాలని పార్టీ అధినాయకత్వం టార్గెట్ గా పెట్టుకుంది. వీరందరికీ డిసెంబర్ నెలాఖరులో శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. పార్టీ సిద్ధాంతాల పట్ల అవగాహన ఉన్న వారిని పార్టీలో చేర్చుకోవాలని Pawan Kalyan భావిస్తున్నారు. వీరితో పాటు సామాజిక సేవలో ఉన్న వారిని, వివిధ రంగాల్లోని ప్రముఖులను పార్టీలోకి ఆహ్వానించాలని Janasena చీఫ్ Pawan Kalyan యోచిస్తున్నారని సమాచారం. ఈ ఏడాది మార్చి నుంచే పవన్ ప్రజల్లోకి వెళ్లాలని భావించారు. కానీ కొన్ని కారణాలతో ఈ నిర్ణయాన్ని అమలు చేయలేకపోయారు. తర్వాత విజయవాడ పర్యటన సందర్భంగా అక్టోబర్, నవంబర్ మాసాల్లో ప్రజల్లోకి వస్తానని పవనే స్వయంగా ప్రకటించారు. కానీ పరిస్థితులు అనుకూలించలేదు. 2018లో Pawan Kalyan పాదయాత్ర ద్వారానో మరో రూపంలోనో ప్రజల్లోకి వెళ్లాలని ప్లాన్ చేస్తున్నారు. Thanks for watching Oneindia Telugu. For more updates please subscribe Oneindia Telugu.